పిల్లారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 3వ వచనం. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ప్రభు ఇక్కడ తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులతో ఈ మాట చెప్పినాడు. ఈ మాట మనందరికీ కూడా వర్తించే మాటే. దేవుని ప్రేమ శాశ్వతమైనటువంటిది. ఆయన ఏమంటున్నాడంటే, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను కనుక విడువక నీ ఎడల నా కృప చూపుచున్నాను అని అంటున్నాడు. దేవుని ప్రేమ శాశ్వతమైనటువంటిది, మానవులు ఊహించినటువంటిది. ఇది మనుషుల ప్రేమ వంటి ప్రేమ కాదు. మనుషులమైన మనము చాలాసార్లు ఏమనుకుంటామంటే, మనలను ప్రేమించు వారినే మనం ప్రేమిస్తాము. ఎవరి ఎడలైనా మనకు మనస్తాపము కలిగితే, ద్వేషము కలిగితే ఆ ప్రేమ దూరం అవుతుంది. కానీ దేవుని ప్రేమ అలాంటిది కాదు. అది శాశ్వతమైన ప్రేమ. అది అందరి ఎడల ఒకే రకమైనటువంటి ప్రేమ. ఒకవేళ ఈ లోకంలో ఎవరు నిన్ను ప్రేమించకుండా నీకు దూరమైపోయి ఉండొచ్చు. ఒకరోజు నిన్ను ప్రేమించేవారు అధికంగా నీ చుట్టూ ఉండి నీతో ఎల్లప్పుడూ ఉండేటువంటి వారు ఈరోజు వారందరూ నీకు దూరమైపోయినారన్న ఆవేదన నీలో ఉన్నదేమో. అయ్యో, నా దగ్గర డబ్బున్నప్పుడు అందరూ నా దగ్గర చేరినారు, నా మీద ప్రేమను చూపినారు. ఇప్పుడు నా దగ్గర ఏమీ లేదు కనుక వారు నన్ను పలకరించనంటున్నారు, నా శ్రమలలో నా కష్టములు నాకు తోడుగా లేనంటున్నారని నీ మనసులో నీవు మదనపడుచూ ఉన్నావా? శాశ్వతమైన ప్రేమ కలిగిన దేవుడు నీతో అంటున్నాడు, ఇదిగో శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఆయనది అశాశ్వతమైన ప్రేమ కాదు. తనను ద్వేషించు వారిని కూడా ప్రేమించిన ప్రేమ అది. ఆయనకు దూరమైన వారి పట్ల ఆయన ఇంకా ఎంతో ప్రేమ కలిగి ఉంటాడు. తప్పిపోయిన కుమారుడు తండ్రిని విడిచి తన ఆస్తిని తీసుకొని దూరముగా పోయినాడు. అయితే వాడు నా ఆస్తిని పాడు చేసి నన్ను విడిచి దూరముగా పోయినాడని తండ్రి అనుకోలేదు. ఆయన తప్పిపోయిన తన కుమారుడు ఏనాటికైనా తిరిగి వస్తాడన్న నమ్మకముతో ఆ బిడ్డ వెళ్ళిన మార్గమునే ఆయన చూస్తూ ఉన్నాడు. వాడు దూరముగా కనిపించినప్పుడు వాని యొక్క వస్త్రధారణ ఆయనకు అడ్డు రాలేదు. వాని దగ్గర వస్తున్న మురికి వాసన ఆయనకి అడ్డుగా రాలేదు. ఆయన పరిగెత్తుకుంటూ వెళ్ళి వానిని కౌగలించుకొని ముద్దు పెట్టుకుని వానికి ఉంగరమును తొడగమని, వానికి వస్త్రాలను ఇవ్వమని చెప్పాడు. అవును, ఆయనది శాశ్వతమైన ప్రేమ. నీవు దేవునికి దూరముగా ఉన్నావా? ఆయనకు సమీపంగా రా. ఎవరు నిన్ను ప్రేమించలేదా? ఇదిగో నిన్ను ప్రేమించే దేవుడున్నాడు. నీ మీద కనికరము కలిగిన యేసు నీ దగ్గర ఉంటున్నాడు.
అయ్యో, నా భార్య నాకు దూరం అయిపోయింది, నా పిల్లలు నాకు దూరం అయిపోయినది, ఎవరి ప్రేమకు నేను ఇప్పుడు పాత్రుడుగా లేకుండా నేను అలమటించుచున్నానని నువ్వు మదనపడుచున్నావా? ఇదిగో శాశ్వతమైన దేవుని ప్రేమ నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు వస్తున్నది. ప్రభువా, శాశ్వతముగా మమ్మలను ప్రేమించువాడా, నీ కృపకు మమ్మలను పాత్రులుగా చేయవాడా, నీకు వందనాలని ప్రభువుని సమీపించండి. ఎందుకంటే కల్వరి సిలువలో ఆయన మనందరి కొరకై తన రక్తమును చిందించి ప్రాణం పెట్టిన గొప్ప దేవుడు. మనందరి కొరకై ప్రాణము పెట్టిన దేవుడు నిన్ను ఎల్లప్పుడూ ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమ నీకు ఎప్పుడూ దగ్గరగానే ఉన్నది. కనుక దేవుని బిడ్డలారా, ఆ ప్రేమకు ఇంకా మీరు దగ్గరగా ఉండాలని అనుకున్నట్లయితే నాతో కూడా ప్రార్థనలో ఏకీభవించండి. శాశ్వతమైన ప్రేమ కలిగిన దేవుడు నీకు సమీపించి నీ ఇరుకు ఇబ్బందులను పారదోలి నీ కష్ట నష్టములలో నీకు తోడుగా ఉండి నిన్ను నడిపించునుగాక. ప్రార్థించుదాం. గనుడా, నీకు వందనాలు. నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించి ప్రభువా, శాశ్వతమైన ప్రేమతో వారిని మీరు ప్రేమించుచున్నారని చెప్పిన నీ మాటకై మీకు వందనాలు. విడవని నీ కృప వారికి తోడుగా ఉంచి దీవించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.